హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సీని. Welcome back to great channel Jessie Beauty Tips and Vlogs. ఈరోజు వీడియో ఏంటి అంటే, మా బుజ్జిగాన్ని తీసుకెళ్ళకూడదు అనుకుంటూనే తీసుకెళ్లాల్సి వచ్చింది అండి. ఒక ప్లేస్ కాదు, 2 ప్లేసెస్కి. కానీ తప్పని పరిస్థితిలో తీసుకెళ్ళాము. నిజంగా అసలు యాక్చువల్లీ వెళ్ళకూడదు ఆ ప్లేస్కి, బట్ వెళ్ళాల్సి వచ్చింది. మరి ఎందుకు వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము అనేది ఈ వీడియోలో ఉంటుంది, మీరు చూడొచ్చు. ఓకేనా? ఎవరైనా సరే ఫుల్ వీడియో చూసి లైక్ కొట్టే వాళ్ళకి మంచి గిఫ్ట్ ఉంటుంది, అది కూడా 100 లైక్స్ వస్తే. ఓకేనా? ఇక్కడ వచ్చేసేటప్పటికి టిఫిన్ సెక్షన్ అనమాట. ఈ గోంగూర పప్పు మన జయ ఉంది కదా, జయ గారు ఇచ్చారు అండి. టేస్ట్ చాలా బాగుంది, పుల్ల పుల్లగా. పులుపు అంటే ఇష్టపడతాను కదా, సో అందుకని ఇచ్చారనమాట. మీరు అనుకోవచ్చు ఏంటి ఇంట్లో స్లిప్పర్స్ ఉన్నాయి అని. నేను ఇంట్లో కూడా స్లిప్పర్స్ వేసుకుంటాను అండి. ఇది కూడా తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే కొంతమందికి ఇంట్లో కూడా స్లిప్పర్స్ తోటి తిరిగే అలవాటు ఉందన్నమాట. సో నాకు కూడా ఫస్ట్ నుంచి ఇంట్లో చెప్పులు వేసుకోవడం అలా అలవాటు అనమాట. మీరు దాని గురించి తప్పుగా అనుకోవద్దు. అయితే బయటంతా తిరిగి ఇంట్లోకి అవే వేసుకొని వస్తాను అనుకోవద్దు అండి. బయట బయట సపరేట్, ఇంట్లో ఇంట్లో సపరేట్ అనమాట. సో ఇదిగోండి, ఎప్పుడు వెళ్ళినా కానీ బండి మీద వెళ్తున్నాం కదా, కానీ ఆటోలో వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకు అనేది కూడా నేను చెప్తాను. జనసేన పార్టీ తరపున ఒక ప్రోగ్రాం ఉంది అండి, లేడీస్ సంబంధించింది. అందులోనే రియాజ్ అన్న గారు వస్తున్నారు. కాల్ చేశారు, మరీ మరీ రావాలి అని చెప్పేసి ముత్యాల కళ్యాణ్ గారు. సో అందుకని అన్న కూడా వస్తున్నారు కదా అని చెప్పేసి రావాలి అనేటప్పటికీ వెళ్ళాలా లేదా అని ప్రస్తుతానికి సంకోచించాను అనమాట ఆ టైంకి. ఇదివరకు అంటే ఎప్పుడు ఫోన్ చేసినా వెళ్ళిపోయేదాన్ని అనమాట. ఇప్పుడు ఏంటి అంటే బుజ్జిగాడు ఉన్నాడు కదా, సో ఒక్కోసారి కుదరటం లేదు. ఇంకోటి ఏంటి అంటే మామూలుగా ఎవ్రీ ప్రోగ్రామ్కి వెళ్ళాలని నాకు ఉంటుంది, నాకు వ్లాగ్ వస్తుంది, చక్కగా బాగుంటుంది. బట్ ఏంటి అంటే ఇదివరకు లాగా అమ్మకి అప్పచెప్పడానికి లేదు. ఎందుకు అంటే అమ్మమ్మ గారు హాస్పిటల్లో ఉండటం వల్ల ఒక 15-20 డేస్ నుంచి అమ్మ కూడా అక్కడే ఉంటున్నారనమాట. ఇంకా చెల్లికి ఆ టైంకి మేకప్ ఉండటం వల్ల అక్కడ కూడా మేము బుజ్జోని ఇవ్వలేదనమాట. సో వీళ్ళేమో ఖచ్చితంగా వస్తే బాగుంటుంది అని చెప్పడంతో వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఇంకా బుజ్జుగాన్ని కూడా అలాగ ఆటోలో తీసుకొని వెళ్ళి మా వారు నన్ను ఆటోలో అక్కడ డ్రాప్ చేసి మళ్ళీ అదే ఆటోలో ఇంటికి వచ్చారనమాట. జరిగిన విషయం అది. మీరు అనుకోవచ్చు మీరు ఒక్కలే ఆటోలో వెళ్ళొచ్చు కదా అని. నేను ఎప్పుడు ఒంటరిగా నేను ఆటోలో ఎప్పుడు వెళ్ళలేదండి. ఇన్ఫ్యాక్ట్ చెప్తున్నాను కదా, అడ్రస్ చెప్పడం కూడా నాకు తెలియదు. ఇంకోటి ఏంటి అంటే ఇంతవరకు పుట్టి పెరిగిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఒక ఆటో ఎక్కి ఎప్పుడు వెళ్ళలేదు తోడు లేకుండా. అది ఎవరైనా సరే, మా చెల్లో, మా అత్తో, మా అమ్మో, లేకపోతే మా ఆయనో, లేకపోతే ఇంకెవరైనా ఉంటే వెళ్తానే కానీ, అది కూడా మా తెలిసిన వాళ్ళు, మా చుట్టాల వాళ్ళు, లేడీస్ వరకే ఉంటే వెళ్తాను కానీ ఒంటరిగా ఎప్పుడు అయితే వెళ్ళలేదు అండి. ఫస్ట్ టైం బుజ్జిగాడితోటి ఆటోలో అలా వెళ్ళటం అనమాట. అంటే ఫస్ట్ టైం అంటే జనసేన పార్టీ తరపున. సో అక్కడ డ్రాప్ చేసేసి కరెక్ట్ టైంకి మళ్ళీ అదే ఆటోలో వచ్చేసేసారనమాట. ఇక్కడ మెయిన్ ప్రోగ్రామ్ ఏంటి అంటే కొంతమంది వైసీపీ వాళ్ళు జనసేన పార్టీలోకి ఇన్వైట్ అవుతున్నారు, అంటే వస్తున్నారనమాట. సో జనసేన పార్టీ వాళ్ళని ఇన్వైట్ చేసుకోవడం కోసము అక్కడ జరిగిన ప్రోగ్రామ్ అనమాట. అందరూ లేడీసే, ఆల్మోస్ట్ 100 మెంబర్స్ దాకా లేడీస్ ఉన్నారు. వాళ్ళందరూ జనసేన పార్టీలోకి వచ్చేసారండి. ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే వాళ్ళు పడుతున్న బాధలు, కష్టాలు, ఇబ్బందులు అన్నీ అన్నయ్య గారికి చెప్పుకుంటున్నారు. ఇక్కడైతే నడవడానికి కష్టంగా ఉంది చాలా చాలా. వాసు గారు తెలుసు కదా, లాస్ట్ టైం కూడా వీడియోస్ చాలా సార్లు చెప్పాను. ఇక్కడ చూసారా, ఇదంతా వెదర్ కూడా చాలా బాగుంది, క్లైమేట్ చాలా కూల్గా ఉంది. ఇంకోటి ఏంటి అంటే ఇక్కడి నుంచి చూస్తే మన ఏరియా మొత్తం కనిపిస్తుంటుంది. మా ఇల్లు కూడా కనిపించిందండి. అంటే కనిపించింది అంటే పలానా సెంటర్, పలానా సెంటర్, శర్మ కాలేజ్ రూట్ అలా కనిపిస్తుంది అనమాట. సో డిస్కషన్ కూడా చేసుకున్నాం, మా ఇల్లు ఎక్కడుంది, మీ ఇల్లు ఎక్కడుంది అని, అంటే వాసుకి గారితో అనమాట. సో అదంతా చూసుకోవటము చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నాకు తెలీదు అక్కడికి వెళ్తే ఎంత వ్యూ కనిపిస్తుంది అని కూడా నాకు తెలియదు. ఫస్ట్ టైం అనమాట ఆ సెంటర్కి వెళ్ళటం కూడా అలా అనిపించింది. ఇక్కడైతే అన్నయ్య గారితో ఫొటోస్ దిగటము, వీడియోస్ దిగటము బాగా జరిగిందనమాట. ప్రోగ్రామ్ కూడా వాళ్ళకున్న సమస్యలు చెప్తుంటే నిజంగా సమస్యలు అనేవి ఇలా కూడా ఉంటాయా అని అనిపించింది అండి. అంటే అన్నీ ఉంచుకొని కూడా వాళ్ళకి లోన్స్ అన్ని శాంక్షన్ చేయకపోవటము, అన్నీ అంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అన్ని సర్టిఫికేట్స్ ఉంచుకొని కూడా వాళ్ళకి ఎటువంటి లోన్స్ రాకపోవటము, పింఛన్స్ రాకపోవటము. ఇంకోటి ఏంటి అంటే వాళ్ళు వైసీపీలో ఫుల్ సపోర్టర్గా ఉన్నారంట. లాస్ట్ టైం ఓట్లకు వచ్చినప్పుడు అక్కడున్న నాయకురాలు ప్రతి ఇంటికి తిరిగి మరీ ఓట్లు వేయించిందంట వైసీపీ వాళ్ళకి. ఇప్పుడు ఆమెకి ప్రాబ్లం వస్తేనే, అక్కడికి వెళితేనే అసలుకి బాలినేని శ్రీనివాసరావు గారు నేను లేనని చెప్పు అని చెప్తున్నారంట, మొహం చాటేస్తున్నారన్నమాట. సో ప్రభుత్వం ఇలాగా ఉంది అని ఆమె బాధ అంతా వెళ్ళగక్కున్నారనమాట. సో ఇద్దరు ముగ్గురు మాట్లాడారు వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి, వాళ్ళ ప్రాబ్లమ్స్ నోట్ చేసుకున్నారనమాట. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి తెలుసుకొని వాళ్ళ పట్ల సపోర్ట్ చేయడం కోసము. సో తరువాత బుజ్జుగాన్ని జయాకి అప్పచెప్పి, అంటే ఇందాక జయాకి అప్పచెప్పచ్చు కదా అనుకోవచ్చు, ఆ టైంకి వాళ్ళ పాప లక్కీకి క్యారేజ్ ఇవ్వడానికి వెళ్ళారనమాట. సరైన టైంలో ఉన్నారని చెప్పేసి అక్కడ ఇచ్చేసేసి నన్ను మళ్ళీ తీసుకొని వచ్చారు. తర్వాత లంచ్ చేసుకొని మళ్ళీ రిమ్స్కి రావడం జరిగింది అండి. చాలా రోజుల నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాము, కుదరటం లేదు. ఎప్పుడు అంటే సెకండ్ సాటర్డే సండే మాత్రమే వెళ్ళొచ్చాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అక్కడే ఉన్నాను. కాకపోతే ఇక మిగతా టైంలో కుదరలేదు. సెకండ్ సాటర్డే సండే ఎందుకు లేనంటే ఈయన ఇంట్లో ఉంటారు కాబట్టి, బుజ్జిగాని చూసుకుంటారు కాబట్టి నన్ను మా చెల్లి తీసుకెళ్ళింది అనమాట. నన్ను ఒకసారేమో సాటర్డే రోజేమో మా చెల్లి తీసుకుని వెళ్ళింది, మా ఓన్ సిస్టరు ఆటోలో. తర్వాత ఇంకొకసారి పింకీ ఐడియా ఉందా మీకు? లాస్ట్ టైం కూడా వ్లాగ్స్లో బాగా వచ్చేది, తర్వాత లైవ్లో కూడా బాగా వచ్చేది, కొంతమంది బాగా తెలుసు పింకీ. సో పింకీకి అమ్మమ్మ అవుతుంది, పింకీకి సారీ నానమ్మ అవుతుంది, నాకేమో అమ్మమ్మ అవుతుంది. మావయ్యల కూతురే, సొంత మేనమామ కూతురు అనమాట. ఆమె ఏటుకూరులో ఉంటుంది. ఏటుకూరు వ్లాగ్స్ కూడా చాలా చేశాను, చాలా చేశాను. బాగుందని కామెంట్స్ కూడా వచ్చాయి అనమాట. సో అక్కడి నుంచి వచ్చింది సండే రోజు. సండే రోజు అక్కడ సరిపోయిందనమాట నాకు. తర్వాత ఇంకా మండే నుంచి వెళ్దామంటే అస్సలు కుదరలేదనమాట. ఎందుకు అంటే ఈయన ఇంట్లో ఉంటాడు, ఆఫీస్కి వెళ్ళాలా, తర్వాత బుజ్జిగాడిని చూసుకోవాలా అని. తర్వాత ఎందుకో ఎటు బయటకు వచ్చాం కదా అని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి వెళ్ళటం అనేది జరిగింది అండి. అప్పుడు కూడా ఎందుకు వెళ్ళాము అంటే గుంటూరు నుంచి, లాల్పురం నుంచి, ఏటుకూరు నుంచి చుట్టాలు వచ్చారనమాట. యాక్చువల్లీ అమ్మమ్మ గారు ఉండేది గుంటూరులో, గుంటూరు పక్కన ఏటుకూరులో అనమాట. అక్కడ చుట్టాలందరూ వచ్చి చూడటం అనేది జరిగింది. సో మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళు మా ఇంటి దగ్గర రావాలి అంటే కష్టం కదా. సో అందుకని అమ్మమ్మ గారిని కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి నేను, ఈయన, బుజ్జిగాడు మళ్ళీ రిమ్స్కి వెళ్ళటం జరిగింది. యాక్చువల్లీ రిమ్స్కి చిన్నాన్ని తీసుకుని వెళ్ళకూడదు, కాకపోతే ఏంటి అంటే తప్పదు, అందుకని వెళ్ళాల్సి వచ్చిందనమాట. అప్పటికే అక్కడ వార్డులో ఉన్న నర్సెస్ అరుస్తూనే ఉన్నారు 3-4 టైమ్స్, అమ్మ అంతసేపు ఉండకూడదమ్మా. అక్కడున్న పక్కన ఉన్న పేషెంట్స్ కూడా చెప్తున్నారు, అమ్మ అంత టైం ఉండకూడదమ్మా, అదమ్మా ఇదమ్మా అంటేను సరే కాసేపు అలా బయటకు వద్దాంలే అన్నట్టుగా. అక్కడ ఏం జరిగింది అంటే నన్ను అక్కడ డ్రాప్ చేసి మా వారు ఆఫీస్కి వచ్చారు. ఒక 1 అవర్లో వస్తానమ్మా అన్నారు. సో అందుకని అనమాట ఇక్కడ పక్కన ఈ పేషెంట్స్ని చూసి అటు బాధపడాలా, ఏడవాలా, నవ్వాలా ఏం అర్థం కావట్లేదు అనమాట. ఎందుకు అంటే వీళ్ళిద్దరు అత్తా కోడళ్ళు, చూడటానికి బాగా ముచ్చటగా ఉన్నారు కదా. అంటే కోడలు అత్తగారికి సేవ చేయడము ముచ్చటేనమాట. ఈ రోజుల్లో అలా ఎవరు ఉండరు కోర్స్. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే పాపం చాలా ముసలావిడ, నాకు తెలిసి ఒక 8 ఇయర్స్ ఉంటాయి, నా కోడలికి ఒక 55-60 ఇయర్స్ ఉంటాయి. అయినప్పటికీ బాగానే చూసుకుంటుంది. బట్ అక్కడ ఏంటి అంటే ఆమె కొద్దిగా ఏజ్డ్ కదా, కొద్దిగా మైండ్ ఇదైపోయి ఇటు జరుగుతుంది, అంటే ఇటు రైట్ సైడ్కి జరుగుతుంది. అలా రైట్ సైడ్కి జరిగితే ఆమె పడిపోతుంది. పడిపోతుంది అని చెప్పేసి వాళ్ళ కోడలు ఇటు లాగుతుంటే నన్ను లాగొద్దు, నన్ను లాగొద్దే, నన్ను చంపేయొద్దే, నన్ను ఇబ్బంది పెట్టొద్దే, నన్ను కొట్టొద్దే, నన్ను కొట్టొద్దే అని కేకలు పెడుతుంది. అంటే ఆమెకు మైండ్ సరిగా లేక ఈమేమో నువ్వు పడిపోతావే, ఇలా రావే, ఇలా రావే అంటే అవి రాలేకపోతుంది. ఇక్కడ అదేనండి డిస్కషను, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నేను వస్తాను, నేను వస్తాను అంటది. కానీ ఆమె ఏంటంటే రాలేక అటు జరగలేక ఇటు జరుగుతుందన్నమాట. సో కేకలు పెట్టేసింది. ఆ కేకల దెబ్బకి నర్సు కూడా వచ్చేసిందండి. ఏంటమ్మా మిగతా పేషెంట్స్ ఇబ్బంది పడతారు కదా, మీరు అలా కేకలు పెట్టకూడదు అన్నారనమాట. ఆ నర్సు గారు వచ్చింది కూడా నేను క్యాప్చర్ చేశాను, చూపిస్తాను. ఇదిగోండి లాగుతుంది, ఇంకేం కొద్దిగుంటే పడిపోతుంది ఆ ముసలావిడ పాపం. కానీ ఈ వయసులో కోడలు వచ్చి సపర్యలు చేస్తున్నారు అంటే చాలా గొప్ప విషయమే నన్ను అడిగితే. అందులోనూ ఆమె ఈ ఊరు కాదంట, వాళ్ళ అత్తయ్య గారిది, ఆమె పడ్డదంట. సో అదనమాట.
ఇక్కడ వచ్చేసేసి ఇంకా ఆ టైంకి ఇంకా చుట్టాలు వచ్చారన్నారు కదా, వాళ్ళు వెళ్తాము అంటే ఇంకా ఆటో ఎక్కిద్దాం అన్నట్టుగా వచ్చాము. ఎందుకంటే అప్పటికి కూడా బాబులు ఎక్కువసేపు ఉండకూడదమ్మా అన్నారు కదా, సో కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది అని చెప్పేసి బయటికి తీసుకొని వచ్చాను. బుజ్జిగాడు అయితే మాత్రం వీడియో చూస్తూ ఉన్నాడు. వీడియో పిచ్చి బాగా పట్టింది నేను మా బుజ్జిగాడు కూడా నాలాగా వీడియో అనగానే ఇటా డింగ్ అని చూస్తాడు. ఏందో ఆడపిల్లని కవర్ చేసినట్టు కవర్ చేస్తున్నాను కదా, మరి ఎప్పుడు రిలీజ్ చేస్తానో చూద్దాం మా బుజ్జిగాన్ని. సో అదనమాట. ఇక్కడ వచ్చేసి మా నానమ్మ, మా పిన్ని నాకు వరుసలు అయ్యేది అనమాట. వీళ్ళు గుంటూరు పక్కన, ఒకళ్ళేమో లాల్పురంలో ఉంటారు, ఒకళ్ళేమో ఏటుకూరులో ఉంటారు. అక్కడి నుంచి వచ్చారనమాట. వెళ్ళగానే ఫోన్ చేయండి అని చెప్పేసి వచ్చాను. అయితే ఇక్కడే కాసేపు నిలబడి బుజ్జిగాన్ని ఆడిస్తూ అలాగా వీడియోస్ తీసేసుకున్నాను అనమాట. రిమ్స్ కానీ కరెక్ట్గా చెప్పాలి అంటే మరి చెప్పచ్చో లేదో తెలియదు కానీ రిమ్స్ అంత పెద్ద ఇదిగా లేదండి. నిజంగా సరైన చైర్స్ లేవు, కూర్చోడానికి ఇబ్బందిగా ఉంటుంది. సెలైన్ బాటిల్స్ కట్టే స్టాండ్స్ కూడా సరిగా లేవు. ఒకరిది సెలైన్ అయిపోయిన తర్వాత అది తీసుకెళ్ళి వేరే వాళ్ళకి పెట్టాల్సిన సిచ్యువేషను. అంటే అందుకే ముందుగా చెప్తాను చెప్పచ్చో లేదా అని, అయితే తర్వాత మాట్లాడుకుందాంలేండి. ఈలోపు డింగ్ అని చెప్పేసి మా వారు వచ్చేసేసారు. మా వారు వచ్చిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉన్నాము. ఇంకా ఆయన మాట్లాడుతూ తర్వాత ముచ్చట్లాడుకుంటూ ఇలాగనమాట. ఇంకా చెప్పాను కదా బుజ్జిగాడితో ఈయన దగ్గర ఉన్నాడు అంటే ఇంకా నా చేతికి ఇవ్వరు, ఇంకా ఆయన ప్రపంచమే, ఇంకా నా దగ్గరికి రాను కూడా రాడు. సో ఇంకా ఉన్నంతసేపు ఆయనే ఎత్తుకున్నారనమాట, ఆయన ముచ్చటించేసుకున్నారు. ఇలా బ్లర్గా ఎందుకు చేశాను అంటే హాస్పిటల్లో ఉన్నారు కదా, సో అందుకని అనమాట. బుజ్జిగాడు పింక్ వేసుకున్నాడు చూసారా, అదే అలా సెట్ అయిపోతుంది అండి. నేను ఆర్డర్ పెట్టే కూడా అలానే పెడుతున్నాను, అలానే వస్తున్నవి. కొనేవి కూడా అలానే వస్తున్నవి. ఇంకోటి ఏంటి అంటే ఎవరైనా గిఫ్ట్ తెచ్చినవి కూడా అలానే వస్తున్నవి. అయినా కానీ అవి వేస్తుంటే మనసుకు కూడా చాలా సంతోషంగా హాయిగా అనిపిస్తుంది. కానీ మీరు అనుకోవచ్చు ఒకే డ్రెస్ వేస్తున్నాను అని డౌట్ రావచ్చు. ఒకే డ్రెస్ కాదండి అవి. ఆర్డర్ పెట్టినవి కూడా 2 డ్రెస్సులు వచ్చినాయి, తర్వాత వేరే వాళ్ళు తెచ్చినవి కూడా 2 వచ్చినాయి అనమాట. ఇంకోటి క్యాప్స్ కూడా అలానే వచ్చినాయి. అసలుకి విడివిడిగా ఆర్డర్ పెట్టినవి కరెక్ట్గా సూట్ అయినాయి అంటే అసలు నమ్మశక్యం కాదు. మీకు చూపిస్తాను ఒకసారి. వేరే వాళ్ళు అడిగారు ఏంటక్క అంటే వీడియోస్ చూసే ఏంటక్క అన్నీ భలే సెట్ అయినాయి అని. ఈ మధ్య కూడా ఎక్కడికి వెళ్ళామే, మా పార్వతి అక్క కూడా వాళ్ళ హోటల్ దగ్గరికి వెళితే తను కూడా అన్నారు పింక్ భలే సెట్ అవుతుంది మీకు అని. యాక్చువల్లీ డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నవి అవన్నీ, కానీ ఒకటే సెట్ అయినట్టుగా భలే సెట్ అయిపోతున్నాయి అండి. డ్రెస్సు ఒకటే ఆన్లైన్లో చేసి బుక్ చేసుకున్నాను, తర్వాత క్యాప్స్ వచ్చేసి మంకీ క్యాప్స్ వేరుగా ఆన్లైన్ చేసుకున్నాను, తర్వాత బేబీ టవల్స్ కూడా వేరు వేరుగా, కానీ సెట్ అవ్వడం మాత్రము సేమ్ ఒకే సెట్ వచ్చినట్టుగా ఉన్నాయన్నమాట. బాగా సెట్ అవుతున్నాయి మా బుజ్జిగాడికి మాత్రము. సో అదనమాట. డిఫరెంట్ డిఫరెంట్ పింక్స్ ఉన్నాయన్నమాట, వేరియేషన్స్ కూడా. సో అది కానీ చాలామంది తిడుతున్నారు, అవి వేసేది మగపిల్లలకి వెయ్యరు ఆడపిల్లలకి వేస్తారు అన్నారు. కానీ వాడికి అయ్యే సెట్ అవుతుందని చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసేసి ఆయన ప్రార్థన చేస్తున్నారనమాట. సో ఫ్రెండ్స్ ఇది అండి వ్లాగ్, నచ్చితే లైక్ చేయండి.